Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే 2 లేదా 3 నిమిషాలు వీడియో తీసి కొంచెం క్లారిటీ వచ్చేటట్టు తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ గొర్రెలు ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మా ఛానల్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి ఆ వీడియో చూసి ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మీ వాట్సాప్ నెంబరు మాకు ఇచ్చేది ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మీకు కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేస్తారు ఫ్రెండ్స్. అందుకని వీడియో మాత్రం క్లారిటీగా తీయడానికైతే చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కమలాపూర్ దగ్గరలో ఉన్న భూపాలపల్లి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో కమలాపూర్ అని ఊరు ఉంది ఫ్రెండ్స్. ఆ ఊరు దగ్గరలో ఉన్న వీడియో తీయడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ గొర్రెలు అయితే ఇందులో ఉంచేది ఒక 20 గొర్రెలు తీసేస్తారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఓన్లీ గొర్రెలు తీసేస్తాడట ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకునేవారు ఎవరైనా ఉండేది ఉంటే మాకైతే వాట్సాప్ చేయండి. మీ దగ్గరలో ఎవరైనా మేకలు కూడా అమ్మేవారు ఉన్నా, తీసుకునేవారు ఉన్నా కూడా, కొనేవారు ఉన్నా కూడా చెప్పండి ఫ్రెండ్స్. మా దగ్గర కొన్ని మేకలు అయితే ఉన్నాయి, ఆ మేకలు కూడా అమ్మడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. గొర్రెలు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం దీంట్లో తీసేస్తాడట. కొంచెం మీరు వీడియో తీసేటప్పుడు 2 లేదా 3 నిమిషాలు వీడియో తీయమంటాను కానీ కరెక్ట్ తీస్తున్నారు. కొంచెం అడ్రస్ అనేది క్లారిటీగా పెట్టట్లేదు ఫ్రెండ్స్. క్లారిటీగా పెట్టకుంటే మీకే ఇబ్బంది అవుతుంది. అడ్రస్, ఊరు, మీ ఫోన్ నెంబరు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అమ్ముతారు, ఎన్ని సూళ్ళు ఉన్నాయి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను వీడియో క్లారిటీ తీసి పెట్టాలి కాబట్టి వీడియో తీసేటప్పుడు క్లారిటీ తీసి డీటెయిల్స్ కూడా క్లారిటీ ఇస్తే మాకు కూడా కొంచెం అర్థమవుతుంది. మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉట్టే టైంపాస్గా అయితే కొందరు కాల్ చేస్తున్నారు. ప్లీజ్, నేను వీడియోలు తీసుకుంటే వేరే నా వర్క్ కూడా నేను చేసుకోవాలి కాబట్టి నన్ను ఇబ్బంది పెట్టకండి. నాకు వీలు ఉన్న టైంలో మాత్రమే నేను ఫోన్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి కొంచెం దయచేసి నన్ను కూడా అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.